Hi friends, ఇప్పుడైతే బుట్ట వేయడానికి వచ్చినాను. ఇంగో పిండి కలిపి పెట్టుకున్నాను. ఇదన్నమాట పిండి. బుట్టి ఈడ ఉంది. ఇంక పిండి చూడండి ఎట్ట కలిపి పెట్టుకున్నాను. ఇదన్నమాట పిండి. ఇప్పుడైతే చెర్లోకి వెళ్దాం. బుట్టి అయితే నీళ్ళలో పెట్టినాము. ఇప్పుడైతే పిండి వేసుకుందాం అంతా. మొత్తానికైతే బుట్ట వేసినాం అనమాట. చూద్దాం, 3 గంటలు అయిన తర్వాత వచ్చి తీతాం. ఇదన్నమాట. ఇప్పుడైతే బుట్టి తీతాం. అంటే 3 గంటలు దాటింది. పడింటో వాళ్ళు ఇదో చూద్దాం. ఈరోజు అయితే తొందరగానే తీసుకున్నా. చూద్దాం ఎన్ని చేపలు పన్నావో. లోనికి పెట్టొచ్చు అనవసరంగా. చేపలు అయితే పడ్డాయి. ఓర్ని కొన్నే పన్నాయి. ఇదనమాట. మొన్న అయితే ఒక 20 చేపలు పడినాయి. ఇవాళ ఎన్ని పడినాయో చూద్దాం. తక్కువ పడినాయి అనమాట ఈ రోజు అయితే. ఇదనమాట ఇవాళ video. Thank you for watching.